MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. కామ్రేడ్ మాదాల నారాయణస్వామి పన్నెండవ వర్ధంతి సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై ఏఐకేఎంఎస్ రాష్ట్ర సదస్సు గుంటూరు టౌన్ లోని ఆర్య సమాజ్ భవనంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు టి ప్రకాష్, ఏఐకేఎంఎస్ జాతీయ అధ్యక్షులు P Tanya, CPI ML new democracy కేంద్ర కమిటీ నాయకులు అశోక్ గాయల్, నల్లమడ రైతు సంఘం నాయకులు కొల్లా రాజమోహన్, ఏఐకేఎంఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి భాస్కర్, ఏఐకేఎంఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి you Ganiraju, IFTU రాష్ట్ర అధ్యక్షులు ఎన్వి కృష్ణ, పీఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షులు శీలం ఏసమ్మ, అరుణోదయ సాంస్కృతిక కార్యక్రమాల సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
माओ माओ साम्यवादी क्रांति के बाद नहीं रुके, आगे चले। उन्हें पूरा धर्म को खत्म किए, मस्जिद तोड़ दी, मंदिर तोड़ दिए, स्कूलें बढ़ा दी। सबसे ज्यादा इंजीनियर्स, संशोधक, ओलंपिक सामना में जो आगे चल रहा है वो चाइना का।
ప్రధాన కార్యదర్శి, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ నాయకులు, అఖిల భారత రైతు కూలీ సంఘం వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు కామ్రేడ్ మాదాల నారాయణ స్వామి గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆర్య సమాజ్ భవనంలో రాష్ట్ర స్థాయి సదస్సును నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే కామ్రేడ్ మాదాల నారాయణ స్వామి గారు జీవితాంతం కూడా పీడిత ప్రజల విముక్తి కోసం ఆయన పనిచేశారు. ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడీ వర్గాన్ని కూడా రాష్ట్ర కామ్రేడ్ అశోక్ గాయల్ గారిని పూలమాల వేయాల్సింది కోరుతా ఉన్నాం.
జోహార్ ఎంఎన్ఎస్ గారికి. వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. జోహార్ ఎంఎన్ఎస్ గారికి.
అలాగే అఖిల భారత
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.